Friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. ఇవాళ ఎపిసోడ్ అంతా చూసిన తర్వాత నాకు సోహెల్ ఇంకొంతసేపు ఉంటే బాగుండేమో అని అనిపించింది అనమాట. చాలా జోవియల్గా ఏదో కొత్తగా ఇంతమంది సెలబ్రిటీస్ వచ్చారు కానీ సోహెల్ని చూడంగానే ఒక కొత్తదనము, ఇంకొంతసేపు ఎంజాయ్, అందరూ ఎంజాయ్ చేశారండి హౌస్లో. సోహెల్ వెళ్ళిపోగానే Bharani గారు ఒక మాట అంటారు, అందరితో కవర్ చేశాడు, అందరితో నవ్వాడు, అందరితో మాట్లాడాడు, అందరినీ జోవియల్గా ఇచ్చేసుకున్నాడు, ఆల్రౌండర్ లాగా చేశాడు. ఇంకొంతసేపు ఉంటే వాళ్ళు కూడా అనుకున్నారు ఇక్కడే ఉండిపో, ఇక్కడే ఉండిపో అని. అంత ఎంజాయ్ చేశారు హౌస్. ఇంతమంది వచ్చారు, అందరూ ఏదో అలా అలా ఎంజాయ్ చేశారు కానీ సోహెల్ అంత అయితే కాదు, బీభత్సం చేశారు. చికెన్ చికెన్ మటన్ మటన్, మళ్ళీ సీజన్ 4ని గుర్తు చేసిన సోహెల్ బీభత్సం. నీ దండం పెడతాను అరే అగుండ్రి, ఈ భాష అంతా కూడా మిస్ అయ్యామనిపించింది సీజన్ 4 తర్వాత. ఆ స్లాంగ్ కానీ, అబ్బాయి మాట్లాడే విధానం కానీ అదంతా కూడా చాలా హ్యాపీగా అనిపించింది. మొత్తం ఎపిసోడ్లో ఏం లేదనుకున్నా కానీ సోహెల్ వచ్చిన పాట మాత్రం చాలా బాగుంది.
సో సోహెల్ అంటేనే ఎనర్జీ. సోహెల్ గురించి గొప్పగా చెప్పేది ఏం లేదు. సోహెలే పెద్ద ఆటం బాంబులు అన్నాడు అన్నమాట. ఉన్నంతసేపు గలగల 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 మాట్లాడతాడు. మీకు సోహెల్ ఎంట్రీ మీకు గుర్తుండే ఉంటుంది. ఒక సీక్రెట్ రూమ్ నుంచి వస్తాడు. అందు హర్యానాతో అప్పట్లో ఫస్ట్లో చాలా ఇదిగా ఉన్న అతను వాడు చివరికి వచ్చేసరికి నరనరాలు కోపం, యాంగ్రీ ఎమోషన్, ఆ ఫినాల్ ఎపిసోడ్లో చిరంజీవి గారితో మాట్లాడే విధానం అన్నీ తన లైఫ్లో చాలా ఒడిదొడుకు.
దాంతో ఒక మాట అన్నాడు, ఏమన్నాడు చెప్పాడు, నేను ఎలిమినేట్ అవ్వాలా, నేను వెళ్ళిపోయా, నేను ఎలిమినేట్ అవ్వాలా, నేను వెళ్ళిపోయా, నేను ఎప్పుడైనా రావచ్చు బిగ్ బాస్ హౌస్లోకి అని చెప్పేసి.
మొత్తానికి కాఫీ చికెన్ మొత్తానికి సంపాదించాడని చెప్పాలి. బాగా ఎంజాయ్ చేశారు, అందరినీ కవర్ చేశాడు. ముఖ్యంగా సంజనా గారు బాగా ఎంజాయ్ చేశారు. సంజనా గారు సోహెల్తో ఇంటరాక్ట్ అయిన విధానం తనకు ఒక పాయింట్ దొరికింది అనిపించింది. ఆమెకు తను ప్రూవ్ చేసుకోవడానికి, ఏదో మాట కలపడానికి ఆ అబ్బాయితో చాలా ఇది చేశారు. ఆ టాస్క్ కూడా మంచి టాస్క్. కొంత బ్యాలెన్స్ చేయడం చాలా కష్టం, కొంత ఇబ్బంది పడ్డాడు, వదిలేశాడు, రెండూ చేశాడు.
అలా ఏం అనిపించలేదు కానీ కొంచెం లైట్ తీసుకున్నాడు అంతే, ఇంకేం లేదు.
అంటే ఆట ఉంటది కదా మాత్రం. ఇంక ఇక్కడ సంజనా గారి కన్నా కూడా రీతు ముందుకు వచ్చింది, కానీ నెంబర్లు పెడుతున్నది ఇబ్బంది పడ్డది. సంజనా గారు తెలివిగా ఏం చేశారంటే ముందు 10, 20, 30, 40 పెట్టేసుకుంటూ ఇటు వచ్చేసుకుంటూ టటటగా
90 పెట్టేసుకుంటూ గొప్పగా చేశారు. ఇప్పుడు ఏమనుకో, అదే సంజన గేమ్లు కనపడట్లేదు అన్నారు కదా, ఆ వ్యక్తి మీదే గెలిచిన సంజన అనమాట. ఆమె తల ఫస్ట్ వచ్చినా కానీ
ఏ అలా ఆమె కూడా కొంత ఫౌల్ గేమ్ అంటే కింద పడి ఉంటారు, పైన చేసి ఉంటారు, కానీ పర్లేదులే.
ఎక్కడ ఫౌల్ ఆడారండి, మరి దారుణంగా చెప్తారు మీరు.
కానీ ఒకటైతే పక్క, ఆమె తను ప్రూవ్ చేసుకోవాలని చాలా కసిగా ఉన్నారు. అందులో రీతు మీద ఆడటం అనేది ఇంకొద్దిగా ఇది, అది నాకు ఇద్దరిని కూడా సెలెక్ట్ చేసుకున్నందుకు అది మంచి గుడ్ సైన్.
ఇంక ఇద్దరే ఉన్నారు, ఇంక సెలెక్ట్ చేసుకుంటే ఏం లేదు, ఇద్దరే ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళిద్దరితో ఆడేసేసారు. ఒకవేళ సంజన గారు గెలిచిన తర్వాత సోహెల్ వచ్చున్నట్టయితే ఇంక Ritu out of the task అయిపోయేది. కానీ ఇక్కడ ఏంటంటే సోహెల్ గారు లాస్ట్ అవడం వల్ల ఇద్దరు క్యాప్టెన్సీ కంటెండర్స్ అయ్యారనమాట.
ఇక్కడ ఇంకో హైలైట్ ఏంటంటే మన Tanuja ను యావర్ వచ్చిన దగ్గర నుంచి Tanuja పేరు కలవరిస్తూనే ఉన్నాడు. మంచి సాంగ్ వేయించుకున్నాడు, అమ్మాయిని పైకి ఎత్తాడు.
పాట నేర్చుకొని.
పాట పాడాడు. ఆ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అడిగారు. ఆ అమ్మాయి పాపం బిత్తరపోయింది.
కానీ అక్కడ అమ్మాయిని ఇచ్చేసుకున్నప్పుడు కొద్దిగా అమ్మాయి ఇన్కంఫర్టబుల్ ఫీల్ అయింది. అది చేయకుండా ఉంటే బాగుండేదేమో అని ఎక్కడో అనిపించింది.
లే అంతేం లేదు, చేయొచ్చు, తప్పేం లేదు.
కానీ అనిపించింది ఆ అమ్మాయి పాపం ఇబ్బంది పడింది అని. కానీ చెయ్యాలి, అది ఇచ్చేయాలి.
క్యూట్ అది.
కాకపోతే ఏంటంటే కొద్దిగా లిమిట్ ఏదనుకోకూడదు.
అందులో పెద్ద బ్యాడ్ కానీ బియర్డ్ కానీ
బ్యాడ్ కాదు, ఆ అమ్మాయి ఇబ్బంది పడిందని అంతే, వియర్డ్గా కాదు.
జనరల్గా ఏంటంటే కొద్దిగా ఇంకా అంటే ఉంటుందనుకో, కానీ ఏంటంటే కొంచెం సెలబ్రిటీ స్థాయిలో ఉన్న వాళ్ళు మెచ్యూర్డ్గా ఉంటుంది కదా, అది కొంత అమ్మాయి కూడా ఎంజాయ్ చేసింది, గుడ్, చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఇంకోటి ఏంటంటే తనకు మంచి కంటెంట్ ఇచ్చినట్టే, Tanuja అని పేరు కలవరిస్తుంటే ఆటోమేటిక్గా అమ్మాయి కూడా భలే ఉంటుంది కదా. అది పాట పాడుతున్నాడు కానీ ఇటు కాఫీ ఇస్తుంది, యావర్ బాగా ఎంజాయ్ చేశాడు. అఫ్ కోర్స్ యావర్కి immanuel మధ్య ఉన్న ఒక రిలేషన్ చెప్పాడు నా ఫ్రెండ్స్ అని, కావాలనే ఓడిపోయినట్టుగా అని చెప్పను కానీ అది కూడా ఉందనుకోవడమే కొద్దిగా.
లేదు, కానీ అది సెట్ చేయడంలో కొద్దిగా ఇబ్బంది పడ్డాడు. ఆ టైం ఎవరైతే ఓడిపోడు, కానీ ఇప్పుడు కొద్దిగా వేరే ఎవరు కదా, అది కొంచెం.
అది కొద్దిగా పజిల్ టైప్ కాబట్టి ఉంటుంది అది కొంత.
అవును అవును అవును.
immanuel గట్టిగానే ఆడతాడు, నో డౌట్. ఇంకా ఏమన్నా టాస్క్ వస్తే immanuel ప్రూవ్ చేసుకోవడానికి ఆడతాడు. ఆ టైంలో అసలు కామెడీలు గిమెడీలు ఏం చేయడం మాట, చాలా సీరియస్గా ఆడతాడు. సేమ్ అట్లానే వాళ్ళు ఆడాడు.
జోక్స్ వేసేటప్పుడు కూడా immanuel చూస్తే ఏం గుర్తొస్తుంది అంటే పొట్ట గుర్తొస్తుంది, పొట్ట అని చెప్పి చెప్పడం కానీ, అలాగే Tanuja చెప్తే టైగర్ అని కానీ, ఆడుతుందని కానీ, ఇలా అందరి గురించి కొద్దిగా చెప్ చేసుకుంటూ వచ్చారు.
ఇక మధ్యలో చిన్న లొల్లి జరిగింది మన దివ్యాకిను Bharani గారికి. ఆ లొల్లి మాట్లాడుకునే ముందు శోభా శెట్టిని కూడా కవర్ చేసి అనుకోద్దాం మళ్ళీ. శోభా శెట్టి, ఈ పేరు చాలా కాలం గుర్తుంటది.
<laughs>
అస్సలు శివాజీ గారికి శోభా శెట్టి గారికి పడ్డ ఆ రోజుల్లో అది మామూలు చిచ్చర పిడిగే అమ్మాయి మాత్రం. అమ్మాయి మేబీ ఆ వాయిస్ అమ్మాయిని ఇబ్బంది పెట్టింది, కానీ ఆ అమ్మాయి ఆట మాత్రం బ్రహ్మాండంగా ఆడింది. చిట్ట చివరిదా పోరాడింది, ఎక్కడ తగ్గది లేదు. అమ్మాయి ఆడుతుందేమో కానీ ఒకవేళ అమ్మాయి టాస్క్ లేకపోయినా అమ్మాయి మాట వినపడింది, బాగా గుర్తుందా?
అవును అవును.
ఎంకరేజ్ చేయడం కానీ, లేకపోతే సరిగ్గా పెట్టకపోతే అరవటం కానీ,
అరవడం కానీ టాస్క్ సంచాలకైతే చచ్చిపోయారు వాళ్ళు.
కంటెంట్ ఆ అమ్మాయి దగ్గర తీసుకోవడానికి కెమెరాలు పోటీ పడేవి, ఎక్కడుందా ఈ అమ్మాయి అన్నట్టుగా.
<laughs> కానీ మళ్ళీ అందరినీ ఒకసారి, కానీ నాకేమనిపించింది అంటే వీళ్ళందరినీ తీసుకొచ్చారు కదా సెలబ్రిటీస్ అందరినీ, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు, నాకు ఎక్కడో ఫైర్ మిస్ అయిందేమో. అదే కనుక వీళ్ళలో వీళ్ళే పెట్టున్నట్టయితే అప్పుడు ఏమయ్యేది, ఆటోమేటిక్గా వాళ్ళే సంచాలకయ్యి వాళ్ళే కొట్టుకొని ఎంతో కొంత కంటెంట్ వచ్చేదేమో అని అనిపించింది.
అంటే అది కరెక్టే, కానీ ఏంటంటే బీబీ టీం కొంత ఫ్రెష్ టీఆర్పీస్ ఎక్స్పెక్ట్ చేసింది అనమాట, పాత వాళ్ళు వస్తే అని. కానీ పాత వాళ్ళు వచ్చినప్పుడు దాన్ని ఎట్లా డిజైన్ చేయాలో కొద్దిగా మిస్ఫైర్ అయిందేమో అని ఇంకొద్దిగా
టాస్కులు కూడా చాలా చిన్న పిల్లలు ఆడుకునే టాస్కులు డిజైన్ చేయటం.
ఇంకొద్దిగా వేరేగా డిజైన్ చేసినట్టయితే బాగుండేదేమో అని ఫీల్ కలిగింది. అది ఒకేసారి అందరూ వెళ్ళినా కూడా ఇంకా బాగుండేది అనిపించింది. అక్కడ కొంత పర్లేదు, ఆ చిన్న ఫ్రెష్నెస్ చూశారు. ఇక నెక్స్ట్ సంజనా గారు కంటెంట్ కోసం కానీ నవ్వించడం కోసం కానీ Bharani గారి దగ్గర ఉన్న క్యాప్సూల్స్ తీసుకోవటం, అదే Bharani గారు చూడటం మిస్ అయినాయి అని, నేను రోజు వాడేవి దీని మీద ప్రాంక్ చేస్తారా, అక్కడ పెట్టేసేయండి అని మెచ్యూర్డ్గా బిహేవ్ చేశాడు. నా యాంగిల్ చూడాల్సి వస్తుంది, ఎవరు తీసుకున్నారో అక్కడ పెట్టేసి అని కెప్టెన్ చెప్తారు. కెప్టెన్ కూడా సీరియస్గానే తీసుకుంటుంది, ఈ టైంలో ఎవరైనా చేస్తే బాగుంటుంది అందరూ అడిగింది. వెళ్ళి సంజనా గారు అడుగుతారు, సంజనా గారు అసలు నా చేచి నేను తీసుకుంటానంటారు. అట్లా దివ్య కూడా అడిగింది. ఇదంతా బాగుంది. సరే ఏదో గొడవ జరిగింది కదా అని ఎదురు వస్తున్నా నేను, ఆ మంచి పైరు పడిద్దేమో ఎవరికి, సంజనా గారికి అని Bharani కి అని. సంజన గారు వస్తారు, ఏమని మీతో మాట్లాడాలని, ఏం అక్కర్లేదులేండి మీరు తీసుకుని పెట్టేసేయండి అంటే అయిపోయింది. అసలు కథ ఇక్కడ మొదలైంది.
ఆహా! కావాలంటే మీరు నైట్ వేసుకుని అక్కడ టిష్యూలో పెట్టారనగా, వామ్మో! ఎంత దయాహృదయం, ఎంత దయ అని చెప్పేసి ఆయనకు అప్పుడు కూడా నవ్వు వస్తుంది ఆ క్షణాన్ని, ఆ టైంలో. ఆవిడ ఏది ఏమైనా కానివ్వండి, మీరు 100 చెప్పండి, అక్కడెక్కడో సంజనా గారితో కూర్చున్నప్పుడు ఆయన జోక్స్ వేసుకుంటా, ఆయన హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వాళ్ళిద్దరు కూర్చుంటే చాలా బాగుంటుంది చూడటానికి, నవ్వుకుంటా ఉంటే. ఆయన ఎప్పుడైతే సంజన గారి మీద రివర్స్ అవుతారో అది చూడటానికి బాగోరు. Bharani గారు డిఫరెంట్గా కనపడారు. కానీ వాళ్ళిద్దరు ఒక ఫ్రేమ్ లో ఉంటే చూడండి మీరు నవ్వుకుంటుంటారు.
మీరు ఫ్యామిలీ ఎపిసోడ్ వెళ్ళిన దగ్గర నుంచి గేరు మార్చారనమాట. ఎవరు, మన Bharani గారు. Bharani గారి స్టెప్స్, Bharani గారి నవ్వులు, Bharani గారి ఆల్మోస్ట్ ఒక యాక్టర్లో బయటకు వచ్చాడు ఆయన. ఇంతకుముందు ఆయన యాక్టర్లా లేడు, నిజం చెప్పాలంటే ఆయనలా ఉన్నాడు వాస్తవంగా.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఈ షోయింగ్ his acting skills, అంటే ఆయన యాక్ట్ చేస్తున్నాడు అని కాదు, ఆయనకి యాక్టింగ్లో కొంత ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, డ్యాన్స్ వేయటం కానీ అవి వస్తున్నాయి ఇప్పుడు బయట.
హ్యూమర్ గాని చాలా బాగుంది.
అవి ఇప్పుడు రియాలిటీగా ఆయన దాన్ని యూజ్ చేసుకుంటున్నాడు. అంటే తనలో ఉన్న యాక్టింగ్ స్కిల్స్ని ఇప్పుడు ఇక్కడ వాడుకుంటున్నాడు కొంత, అది ఫన్ జనరేట్ చేస్తున్నాడు. అలానే కామ్గా ఉండడం కాదు, వాయిస్ చెప్పడం, అలానే వాయిస్ చెప్పేటప్పుడు కూడా హ్యూమర్ని పెంచడం. అంటే ఏంది, మరీ గట్టిగా అరవకూడదు కానీ పాయింట్ చెప్పాలి, అట్లానే మరీ సైలెంట్ అవ్వకూడదు, బేర్ చేయకూడదు, ఎదురు తిరగాలి. ఇలాంటి వాటిని చాలా బ్యాలెన్స్డ్గా వాడు ట్రై చేస్తున్నారు. ముఖ్యంగా దివ్య దగ్గర బాగా అప్లై చేస్తున్నారు అవి. పాపం దివ్య ఎక్కడో ఇరుక్కుపోతుందేమో అనిపించింది నాకైతే. మరి దివ్యకు అవసరం ఏందో నాకు అర్థం కాదు. ఆ మధ్యలో పోతే పోయింది. కానీ దివ్య ప్లానింగ్ ప్రాబ్లం ఏంటి, నేను Bharani గారి గురించి మాట్లాడతల్లా, నేను సంజనా గురించి మాట్లాడతాను ఆ అమ్మాయి అంటది.
ఆయన అక్కడ నిజంగానే అమ్మాయి తప్పేం లేదు పాపం ఆ టైంలో. కానీ ఆయన ఏందంటే రియాక్ట్ అవ్వాలి, నేను రియాక్ట్ అవ్వాలి అని.
కాదు కాదు, ఆయన ఆలోచన ఏంటంటే ఇప్పటికే బయట చంపేస్తున్నారు నన్ను, నా విషయంలో నువ్వు రియాక్ట్ అవుతున్నావు, ఇన్వాల్వ్ అవుతున్నావు, నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, నువ్వు వద్దు. ఎందుకని నా అనేసరికి నువ్వు ఎంటర్ అవుతుంటే అది హౌస్ మేట్గా ఇన్వాల్వ్ అయ్యింది అనుకోవటంలా, Bharani గారు కాబట్టి నువ్వు ఇన్వాల్వ్ అయ్యి అంటున్నారు, అది నీకు ఇబ్బంది నాకు ఇబ్బందే కదా అని ఆ టోన్ ఎలా చెప్పాడంటే మన అనుకున్న టోన్ అని చెప్పాడు ఆయన. నో డౌట్, నేను చెప్పాను కదా నువ్వు చేయొద్దని చెప్పాను.
ఆ అమ్మాయికి అది తెలియకుండానే ఒక రకమైన టోన్ వస్తుంది ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు. మీరు గమనించి ఎహే అనగా అదిగో అదే అహే ఏంటి? ఏంటి మరి అలా మాట్లాడటం ఏంటి? అని ఆయన ఆ దగ్గరే కొంచెం రియాక్ట్ అవుతుంది. ఎందుకంటే వచ్చిన ప్రతి ఒక్కరు నీ మీద కమాండ్ చేస్తున్నారు, నీ మీద అరుస్తున్నారు, నువ్వెందుకు ఊరికనే ఉంటున్నావు అన్న మాటని స్ట్రెస్ చేసి చెప్పారు వచ్చిన వాళ్ళంతా. ఇంకా ఆయన దాన్ని తట్టుకోవడానికి, ఆయన అది బేర్ చేయడానికి సిద్ధంగా లేడు. కానీ దివ్య అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఆయన అలా ఇదవుతున్నప్పుడు నువ్వు పక్కనే ఉండు, నువ్వు జరిగిపో అక్కడి నుంచి. అది మళ్ళీ వెళ్ళి ఆయన మాట్లాడినాక అలా కాదండి, అలా అండి, ఇలా మాట్లాడుకుంటూ ఉంటే నీకు నీ వాల్యూ ఉండేది, ఆయనకి ఆయన ఓకే, ఆయనకంటూ ఒక వాల్యూ ఉండేది.
అక్కడ ఆ అమ్మాయి ఏంటంటే ఆ కన్సర్న్ ఆ క్లోజ్నెస్కి వెళ్ళిపోయారు, వెళ్ళింది. అది టక్కున అది వస్తుంది అనమాట. ఈయన కూడా ఆ అరవటంలో కూడా అది ఉంది, క్లోజ్నెస్ ఉంది, బాండింగ్. ఎందుకంటే తన అమ్మ నాకు కనెక్ట్ అయిన అమ్మాయినే కాబట్టి అనొచ్చు. అలానే ఏంటంటే బయటికి నెగిటివ్ ప్రొటెక్ట్ అవుతుంది కదా, దాన్ని తగ్గించాలి అని చెప్పేసి చెప్తున్నాడు ఆయన, గట్టిగా చెప్తున్నాడు ఆయన.
అవును. అవును.
అక్కడ తప్పించుకునే మార్గం కూడా చూస్తున్నాడు అక్కడ. సో because ఆయనకి ఆట మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ఈ అమ్మాయి దగ్గర కొద్దిగా కంగారు పడుతుంది, కానీ తర్వాత మాట్లాడుకుంటారని తెలుసు, తర్వాత ఇవన్నీ తెలుసు, మళ్ళీ ఎంజాయ్ చేయాలి.
<chuckles>
దాన్ని ఏమంటారంటే ఆ చిన్న గొడవ చేసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు కలుస్తారు కదా, అది జరుగుతుంది.
<laughs>
కానీ ఎక్కడో ఆ అమ్మాయిని మరీ ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు అనిపించింది నాకు.
అవును.
చెప్పొచ్చు, అవాయిడ్ చేయొచ్చు, ఇది టూ మచ్ is too dangerous అంటారు.
ఆ! ఆహా! అక్కడ అక్కడ ఒక అక్కడ ఒక మహారాణి చెప్పింది. ఇప్పుడు ఇక్కడ ఓ మహారాణి చెప్తుంది వినండి అనంగానే నాకు బీభత్సమైన నవ్వొచ్చింది. ఆయన జోకేసాడేమో లేసి అనుకున్నా నేను. ఆయన లేసి ఏదన్నారు, ఏందేంటంటే నువ్వు అసలు ఇన్వాల్వ్ అవ్వద్దన్నా కదా, నా విషయంలో ఎందుకు మీ విషయం కాదు, నేను ఇమాన్యుయల్‌తో మాట్లాడా, మీ దగ్గర రాలేదు కదా అంటే, ఏంది పరమ పెద్దవాళ్ళని అంటారే ఏదో ఏదో మాట అన్నారు, ఏదో అన్నారు.
అన్నిటికీ వస్తుంది, అన్నిటికీ వస్తుంది మధ్యలోకి.
ఆ! సంథింగ్ ఉంటది పెద్దవాళ్ళని అనేది. అది అలా వచ్చిందమ్మ వయ్యారి అన్నట్టు అన్నారు. ఏదో అన్నారు, మీరు అన్న మళ్ళీ రండి అంటే నేను పడుకో పడుకో, నాకు పిచ్చి నవ్వు పడుకో పడుకో అని చెప్పేసి అంటారు. ఏంది కొంచెం అమ్మాయి లేచి కూర్చుంటది, మళ్ళీ immanuel లేచి అన్నా పడుకో అన్నా అంట.
అంతకు ముందేమో ఆమె నువ్వు ఇలా చేస్తావా అంటే నేను ఫన్ కోసం చేస్తాను అంటే అలా అంటావు, మళ్ళీ తెల్లారి ఇలా అంటావు అంటే నువ్వు ఏమన్నా నాకు ఫరక పడకపోవాలి, నువ్వు మమ్మల్ని ఇలా అనుకోవాలి అనుకునేది అది అక్కడ అంటాడు.
<laughs>
మళ్ళీ అంటాడు, బాగా అంటాడు.
ఆ! నువ్వు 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 చేసేది నువ్వు చేస్తానే ఉంటావు. నీకు మాత్రం ఫరక్ పడదు. తెల్లారిన తర్వాత నాకే ఫరక్ పడింది అన్నట్టు ఆ అబ్బాయి కూడా చాలా ఇది చేశాడు. అక్కడ తర్వాత మాట్లాడుతున్న Bharani గారు అంటారు, మీరు ఇంత సీరియస్ అవుతారని అనుకోలేదు. సంజన పెట్టేసి టాబ్లెట్స్ పెట్టేసి సీరియస్ అయ్యా, సీరియస్ అయ్యా, కనీసం కోపంగా కూడా చూడలేదు కదా మీరు. నేను ఎక్కడ సీరియస్ అయ్యా అంటే అదేదో నేనేదో రేపు పొద్దున్న లేచి ఏదో ఏదోలా చేద్దాం అని అనుకుంటే రాత్రి నా దగ్గర నుంచి మీ దగ్గర నుంచి immanuel, మీ immanuel దగ్గర నుంచి నా దగ్గర, నా దగ్గర నుంచి దివ్య, దివ్య ఓ బోర్న పడి ఏడుస్తుంది, మొత్తం నా వల్లే జరిగిందని నాకు మెంటల్ వచ్చేసింది, అందుకే ఇచ్చేసాను మీకు అని చెప్పేసి అన్నారు. అక్కడ ఎవరు యావర్ వచ్చినప్పుడు మీ లుక్ చాలా బాగుందండి, మీ గడ్డం చాలా బాగుందండి, మీ స్టైల్ బాగుంది అని పక్క నుంచి Tanuja వచ్చి ఏది కలర్ వేసిందా అని చెప్పేసి అనింది.
అంటే అప్పుడు హ్యాపీ ఫీల్ అయిన అబ్బాయి ఏంటంటే పక్కన Tanuja వచ్చేసి కలర్డ్ అనేసింది. Tanuja నవ్వుతూ అని ఉంటుంది పాపం.
అది.
అది అది కూడా ఆ చెప్పే విధానం ఏంటంటే ఒక్క నిమిషం ఆగట్లేదు వీళ్ళు అసలు.
ఒక్క నిమిషం కూడా తగలు. ఎందుకు అలా? నేను హ్యాపీ ఫీల్ అవుతున్నా కదా, వదిలేసేయచ్చు కదా. ఎవరికైనా మీరు కావాలంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఎవరైనా అండి మీరు కలర్ వేసుకునేది అంటే ఎవరికైనా ఫీల్ వస్తుంది. అది సహజం. దాంట్లో ఎంత ముసలి వాళ్ళ బాగా పండు ముసలి వాళ్ళ.
కానీ ఒక్కటి చెప్పుకోవాలి, Tanuja జోక్గా అని ఏమన్నా నాకు ఒక ఎక్కడో Tanuja బన్నీ అనగానే ఒక కన్సర్న్ వస్తుంది, భలే తన కన్సర్న్ చాలా బాగుంటుంది.
అవును అవును.
సేమ్ అట్లానే దివ్య కూడా మనం మాట్లాడుకుంటాం తప్ప రివ్యూ గురించో ఆ మాటలో కానీ అమ్మాయి నిజంగా తన ఫ్యామిలీ ఒక బాగా అంత కనెక్షన్ సంపాదించుకుంది. ఆయన అంటే ఆయన మాట తీరన్నా తనకి ఒక సపోర్ట్గా ఉన్నారు అనేది ఉంది. ఆ చతురుతోనే మాట్లాడుతుంది, కానీ తన టోన్ కొంత ఇబ్బందిగా ఉందన్నమాట. అది
కానీ మీరు Bharani గారు కూడా ఏ మాట కామాట, దివ్యానే కాదు, ఇప్పుడు ఇంత అరుస్తున్నాడు ఆయన, అది ఇప్పుడు మా ఇన్వాల్వ్ అవ్వద్దని గట్టిగా మాట్లాడదని ఆ అమ్మాయి గేమ్ ఆడేటప్పుడు అయ్యో అరే immanuel చూడు అమ్మాయి అల్లాడిపోతుంది, అమ్మాయి కాళ్ళు నొప్పిగా ఉంది, ఎవరు శోభా శెట్టితో ఆడేటప్పుడు అయినా కానీ శోభా శెట్టి ఏమో తననే ఎంచుకుంటుంది, తన ఆటానికి రెడీగానే ఉంది, కానీ కింద కొంగి లెగ్గు తీసేటప్పటికి అప్పటికి కుంటుకుంటూ నడుస్తుంది కదా, అంటే అయిపోయింది అమ్మాయి. అప్పటికే అరుస్తున్నారు దివ్య స్ట్రెస్ తీసుకోమాకు, స్ట్రెస్ తీసుకోమాకు, ఆట ఇక్కడ ఉంది, నువ్వు మెల్లిగా ఆడు మెల్లిగా ఆడు అని అరుస్తూనే ఉన్నారు. కానీ గేమ్ ఆడేటప్పుడు కంపల్సరీ ఇక వల్ల కాదు, ఇంకా ఇక ఆడాల్సిందే కాబట్టి ఆడ దివ్య కూడా గెలిచింది. అది మ్యాథ్స్ సంబంధించింది కానీ ఈజీ, అది కూడా మ్యాథ్స్ సంబంధించింది అయినా సరే ఈజీయే. ఎటు నుంచి చూసినా కూడా 23 ఉండాలి. అది ముందు దివ్యానే చేసింది. శోభా శెట్టి కూడా, నాకు ఇవాళ శోభా శెట్టి కానీ సోహెల్ కానీ వాళ్ళు ఫ్రీగానే ఆడతారు అనుకోండి, కాదనట్లేదు, కానీ వాళ్ళు ఓడిపోయినా కానీ కావాలనే ఓడిపోయారా?
ఎవరైనా అంతే వస్తారు బయట నుంచి పోనీ వాళ్ళు ఆడాలి ఉంటారు, కానీ ఆడతారు.
నిన్న హారిక కూడా మనం లాస్ట్ దాకా పెట్టలేదా, పెట్టలేదు, ఏది నించుంది ఇదంటే ఆయన పెడిపోయిద్దేమో అప్పుడు పెడదామని చెప్పి నించుందేమో, కానీ ఆయన పెడితే ఆయన గెలుస్తాడు కదా అన్న ఆలోచనతో ఆ అమ్మాయి కూడా అలా నించుంది, పెట్టండి పెట్టండి అని చెప్పేసి. అంటే అందరూ
ఎవరైనా అంతే బయట నుంచి వచ్చే వాళ్ళు ఏమనుకుంటారు, అయ్యో మన వల్ల ఆగకూడదు అనుకుంటారు, వాళ్ళు ఎవరో ఒకళ్ళు అయితే బాగుండు అనుకుంటారు. కానీ ఏంటంటే కూర్చొని మా ఆటను ఎంజాయ్ చేస్తారు, అక్కడ ఆట ఆడదానికి ట్రై చేస్తారు అక్కడ, అంతే.
అది సంగతి. అలాగే కళ్యాణ్, పవన్, immanuel, దివ్య
ఇంకా ఇక్కడ ఇంకా ఇంకా ఇంకో హైలైట్ ఏంటంటే మన ఎవరు సోహెల్ వచ్చినప్పుడు కాఫీ పౌడర్ వాళ్ళు లోపల Tanuja ను రీతు దొంగతనం చేస్తారు. దొంగతనం అంటే దాచిపెట్టుకుంటారు, అది తీసుకెళ్ళి బెడ్రూమ్లో పెట్టుకుంటారు. మన బిగ్ బాస్ చూసి ఏమడుగుతాడు, నీకు కాఫీ తాగాలనుందా అంటాడు. తాగాలను బిగ్ బాస్ అయితే కాఫీ పొడి అదేది కెప్టెన్ బెడ్రూమ్లో ఉంది వెళ్ళిపోయింది.
కెప్టెన్ బెడ్రూమ్లో
ఇక ఆడికి వెళ్తారు. ఆడికి వెళ్ళేటప్పుడు Tanuja బయట ఇట్లా లాగేస్తుంది, లోపలేమో ఈ అమ్మాయి ఉంటుంది, మొత్తం లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఆడవాళ్ళు రెండు అమ్మాయి పట్టుకోవడానికి అంటాడు అక్కడ. చివరికి రీతు అనగానే కొద్ది క్లోజ్నెస్ ఉంటుంది కాబట్టి గట్టి పట్టుకుంటాడు. అక్కడ ఒక ముఖ చిత్రం చూడాలి.
ఆహా మనం చూడటం కాదు, కెమెరానే తిప్పి మరి చూపిస్తుంది. ఏం చేస్తున్నాడు అసలు మామూలుగా కాదు. ఏం చేస్తున్నాడు డెమాన్, ఏం చేస్తున్నాడు అక్కడ నించొని అనిపించింది. వాళ్ళందరూ జోవిగా నవ్వుకుంటున్నారు. ఈ అబ్బాయి సీరియస్గా చూస్తున్నాడు అక్కడ.
అంటే అమ్మాయిని గట్టిగా పట్టుకున్నాడు కదా, అంటే ఒక చిన్న పొసెసివ్నెస్ చూస్తాను నేను అబ్బాయిలో, తప్పులేదు అనిపించింది నాకైతే. తప్పేం అనిపించాల, ఎందుకంటే సో పొసెసివ్నెస్ ఉంటుంది. ఆ పొసెసివ్నెస్ ఎందుకంటే అమ్మాయి మరి క్లోజ్ బాండింగ్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి చక్కగా బయట నుంచి రాగానే ఎవడు అసలు ఏం చేస్తున్నాడు ఇక్కడ అని ఒక చిన్న ఆ పొసెసివ్నెస్ అనేది కన్ఫర్మ్గా ఉంటుంది.
ఆహా, సంజనా గారు దొంగ, సంజనా గారు దొంగ, సంజనా గారు దొంగ అని అంటారు. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు 420 వాళ్ళే. ఒక్కళ్ళైనా సరే సరిగ్గా ఉన్నారా? కాఫీ పొడి ఏం చేశారు? సోహెల్కి ఇచ్చారు. మళ్ళీ తీసుకెళ్ళి ఏం చేసుకున్నారు? మళ్ళీ తీసుకెళ్ళి దాచిపెట్టుకున్నారుగా
అక్కడ ఎవరు సోహెల్ అంటే పంచుకోడేస్తాడు, నేను వెళ్తాను మాట్లాడవా నువ్వు అని చెప్పేసి అవన్నీ డెమన్ని మాట్లాడతాడు, బాయ్ చెప్తాడు ఒక నిమిషం.
డెమాన్ని. వెళ్ళేటప్పుడు బాయ్ చెప్తుండు, మాట్లాడలేదన్నావు కదా.
ఎందుకో డల్ కనపడింది.
అవును,
మేబీ ఆయన కెప్టెన్ అవుతాడా లేదా డల్ అని కెప్టెన్ అవుతాడు. లాస్ట్ కెప్టెన్ ఇంకా డెమనే అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఈ సీజన్ 9కి చివరి కెప్టెన్ డెమన్, మంచి ఎలివేషన్స్ ఇస్తున్నారని బాహుబలి రేంజ్లో ఎలివేషన్ తయారు చేశారు. నాకు తెలిసి ఇప్పుడు రీతుకి డెమను, సంజన, Bharani, సుమన్ వీళ్ళ మధ్య ఎవరు టాప్ 5లో ఉంటారన్నది చాలా గట్టిగా జరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే సుమన్, Bharani గారు, సంజన గారు అవుట్ ఆఫ్ the ట్రాక్లో కనపడుతున్నారు. ఎక్కువ అవకాశాలు ఉన్నవి రీతుకి, డెమన్కే. ఒకవేళ సుమన్ గనక, అలాగే సుమన్ గారికి ఇమేజ్ మనం చూస్తున్నాం కాబట్టి బీబీ టీం తరపున అదే ఎలివేషన్ కనుక మైండ్లో ఇంకా బీబీ టీం కనుక ఉంటే, లేదు ఆ ఎలివేషన్ వల్ల జస్ట్ టాప్ 5 దాకా వస్తే చాలే, టాప్ 5లో అక్కర్లేదని బీబీ టీం అనుకుంటే వేరు. లేదు కన్ఫర్మ్గా సుమన్ గారిని టాప్ 5లో పెట్టాలన్న ఆలోచన బీబీ టీం కనుక ఉంటే అప్పుడు ఒకటే బెర్త్ ఉంటుంది. ఆ ఒక్క బెర్త్ డెమన్కే రాసి పెడతారు, నో డౌట్ అందులో.
ఇంకా రీతు కూడా బయటకు వచ్చేస్తుంది.
రీతు కూడా బయటకు వచ్చేస్తారు.
ఇంకా టాప్ 6 పెడతారేమో ఇంకా.
ఒకవేళ ఇన్ కేస్ లేదు ఇతన్ని గనక సుమన్ గారిని గనక టాప్ 5కి ముందు గనక ఆపితే మాత్రం అప్పుడు డెమన్కి ఇంకొక డెమన్తో పాటు ఇంకొకరు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి గట్టిగా ట్రై చేస్తుంది ఎవరయ్యా అంటే Bharani గారు బాగా ట్రై చేస్తున్నారు. ఇప్పుడు Bharani గారు టాప్ 5 ఉండడానికి చాలా విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఆయన మార్చుకుంటున్నారు, మనం చాలా అర్థమవుతుంది క్లియర్గా ఆయన ఆట మార్చుకున్నారు అని మనకు చాలా క్లియర్ కనపడుతుంది.
అవును,
ఇక్కడ దివ్య తన తప్పులు తెలుసుకొని చేస్తుంది, కానీ జనాల ఆడియన్స్ పర్సెప్షన్లో చూసుకున్నప్పుడు ఏమవుతుందంటే మొన్న ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయింది కదా, మళ్ళీ ఏంటి అని ఒక చిన్న ఆ డాట్ అయితే మిగిలింది. అందులో ఫస్ట్ నుంచి ఉంటున్నారు, సరే ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంకా రీతు పరిస్థితి కూడా కొద్దిగా జాగ్రత్తగానే చేయాలి. ఇప్పుడు రేపు కనుక ఇన్ కేస్ నెక్స్ట్ శనివారం కనుక సంజనా గారు రీతు ఇష్యూని ఎలా డీల్ చేస్తారన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఇన్ కేసు కనుక జనాలు ఆడియన్స్ నాగార్జున సార్ కనుక కొద్దిగా సీరియస్గానే సంజనా గారికి క్లాస్ కనుక పీకితే అది బయట బెనిఫిట్ అవుతుంది. మనం ఆల్రెడీ చూసాం, మనం తప్పంటేనే ఒప్పుకోలేదు జనాలు.
అంటే చాలా ఇన్స్టెంట్ సపోర్ట్ దొరికింది ఆమెకి. సేమ్ అట్లానే కనుక టార్గెట్ ఓరియంటెడ్ కనుక ఆ రోజు ఆమె చేస్తే బయట మళ్ళీ చాలా స్ట్రాంగ్ సపోర్ట్ దొరుకుతుంది ఎవరికి? సంజనా గారికి.
సంజన గారు.
అప్పుడు ఓటింగ్ పెరుగుతుంది. ఓటింగ్ పెరగడం మూలంగా టాప్ 5కి కొద్దిగా ఇది. ఇప్పుడు రీతు గనక ఒకవేళ ఇన్ కేసు అలా చెప్పి
మాక్సిమం నాకు తెలిసినంత వరకు టాప్ 6 పెడతారండి. అలా పెట్టారనుకోండి కన్ఫామ్గా సుమన్ గారు కనుక లేకుండా ఇప్పుడు మీరు అంత దూరం వెళ్తున్నారు కదా, ఇప్పుడు ఈ వీక్లో డేంజర్ జోన్లో ఉన్నది కూడా సుమన్ గారు, Bharani గారు, అలాగే సంజన, అలాగే దివ్య, వీళ్ళు నలుగురు డేంజర్ జోన్లో ఉన్నట్టే.
ఇప్పుడు ఓటింగ్ అనేది ఏమవుతుందంటే తగ్గుతుంది ఆటోమేటిక్గా. జనాలు కొద్దిగా వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఎక్కువ వేస్తారు, ఓటింగ్ చెల్లదనమాట.
అవును.
సో ఏదైనా ఎక్కువ అవకాశాలు డెమన్కి ఉంటాయా లేవా అన్నది ఆలోచించాలి. డెమన్ కొంత ఇమేజ్ ఇస్తున్నారు, కొంత మంచి పాజిటివ్ రన్ అవుతుంది. ఆ ఇద్దరిలో ఉంటారా, ఇద్దరిలో ఒకళ్ళే ఉంటారా అన్న చూడాలి. ఇంకా సుమన్ గారు, సంజనా గారు, Bharani గారు వీళ్ళ మధ్య ఒక వార్ నడుస్తుంది అనమాట. చూద్దాం మరి.
Bharani గారు మాక్సిమం టాప్ 5 లో ఉండకపోవచ్చు ఏమో అని, ఎందుకంటే బయటికి వెళ్ళి వచ్చారు మళ్ళీ రెండోసారి, అదే ఫస్ట్ టైం అని అనుకుంటున్నాను. మరి చూడాలి ఆడియన్స్ కానీ బిగ్ బాస్ కానీ ఎట్లా తీసుకోవాలనుకుంటున్నారా అన్న విషయం అయితే అప్పుడు తెలుస్తుంది. సో అది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. రేపటి ఎపిసోడ్ బాగుంటుంది అని అంటున్నారు. ఆల్రెడీ ప్రోమో వచ్చి ఉంటుంది, అది చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం దాని గురించి కూడా. డెమోన్ న్యూ క్యాప్టెన్ అనే న్యూస్ కూడా బయట వార్త అయితే వచ్చేసింది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.